ఇటీవల కాలంలో బొక్కబోర్లా పడుతున్న వేణుస్వామి తాజాగా మరో బాంబు పేల్చారు. మంచి చేశాడని అభినందిస్తాం అనుకుంటే మళ్లీ తనకు అచ్చిరాని జాతకాలు చెప్తూ అదే పాత పద్ధతిని ఇప్పుడు కూడా క్యాష్ చేసుకునేందుకు ప్రయత్నించాడు. సంధ్యా థియేటర్ ఎపిసోడ్లో ప్రాణాలు కోల్పోయిన రేవతి కుటుంబానికి 2 లక్షలు ఇవ్వడం వరకు బాగానే ఉన్నా వేణుస్వామి మరో అంకానికి తెరలేపాడు. ప్రపంచవ్యాప్తంగా పుష్ప 2 మూవీ సంచలనం రేపుతోంది. 2000 కోట్ల మైలురాయిని చేరుకోబోతోంది. హిందీలో ఇప్పటికే 700 కోట్ల రూపాయలు వసూలు చేసిన తొలి సినిమాగా సంచలనం రేపుతోంది. దేశంలోని అన్ని సెంటర్స్లోనూ ఇంకా విజయవంతంగా నడుస్తోంది. ఇలా అల్లు అర్జున్ ఫ్యాన్ ఫాలోయింగ్ దేశం దాటి ఖండాంతరాలు చేరితే ఆయన జాతకం బాలేదంటూ మరో బాంబు పేల్చాడు. అయితే అల్లు అర్జున్ జాతకం బాలేదన్నాడు. వచ్చే ఏడాది మార్చి 29 వరకు ఆయనకు టైం బాలేదన్నాడు. దేశంలోనే 300 కోట్ల రూపాయలు పారితోషికం అందుకున్న నటుడిగా అల్లు అర్జున్ రికార్డులు సృష్టించాడు. ఇటీవల జరిగిన ఘటన అనుకోకుండా జరిగిందని ఆయన చెప్తున్నాడు. ఆయన ప్రమేయం లేకుండా సంధ్యా థియేటర్ ఘటన జరిగింది. కానీ ఇప్పుడు వేణుస్వామి మాత్రం అల్లు అర్జున్ను మచ్చిక చేసుకునేందుకు కొత్త డ్రామా ఆడుతున్నట్టుగా కనిపిస్తోంది.
రావడం జరిగింది. సో వాళ్ళ నాన్నగారు టచ్ చేసినప్పుడు తను రియాక్ట్ అవుతా ఉన్నాడు. సో వెంటిలేటర్ మీద కానీ ఆక్సిజన్ కానీ లేకుండా ప్రజెంట్ ఉన్నాడు. సో ఖచ్చితంగా తను త్వరలో కోలుకుంటాడని ఆశిద్దాం. ఖచ్చితంగా వాళ్ళకు సంబంధించి ఏమేమి సహాయం చేయాలంటే చాలామంది చెప్తా ఉన్నారు, అపమృత్యు దోషానికి సంబంధించి మృత్యుంజయ హోమాన్ని నిర్వహించాలని చాలామంది అడ్వైజ్ చేస్తూ ఉన్నారు. సో అది నేను నా సొంత డబ్బులతోని నిర్వహిద్దామని చెప్పేసి నేను ఫిక్స్ అయినా. సో తనకు కూడా వాళ్ళ ఫాదర్ జాతకాలను బట్టి జరుగుతాయి ఏదైనా కానీ. ఇప్పుడు అల్లు అర్జున్ జాతకరీత్యా ఆయనకు ఆరో ఇంట్లో శని ఉన్నాడు కాబట్టి అది జరుగుతుంది సార్. ఎవ్వరు అతీతులు కాదు. నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే కలియుగంలో డబ్బు ఎక్కడ ఉంటుందో రిస్క్ అక్కడ ఉంటుంది. There is no development in comfortable zone. ప్రతి దగ్గర సమస్యలు ఉంటాయి, సమస్యలు ఉండకుండా ఎక్కడా ఉండదు. అనుకోని ఒక సంఘటన కావాలని ఎవరు చెయ్యరు. సో లక్షల మంది గ్యాదర్ అయినప్పుడు, వేల మంది గ్యాదర్ అయినప్పుడు కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతాయి. అల్లు అర్జున్ జాతకం బాగుంది అని ఇప్పుడు కూడా చెప్తున్నా.
మీరు ఇంతకుముందు చెప్పారు.
మార్చి వరకు బాగాలేదు, మార్చి 29 నుండి బాగుంది. షష్టగ్రహ కూటమి అనేది చాలా మంది మీద చూపిస్తుంది.
మీరు మొన్న
ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్నా, జాతకం బాగుండడానికి ఇలాంటి ఇన్సిడెంట్లకు సంబంధం లేదండి. ఇలాంటి ఇన్సిడెంట్ వేరు. ఇది దీనివల్ల ఆయన ఏం నేర్చుకుంటారు ఫర్దర్గా, ఆయన ఎట్లా బిహేవ్ చేస్తారనేది ముఖ్యం తప్ప ప్రతిదీ మన జీవితంలో తప్పులు సమస్యలు అనేటువంటివి మనం మారడానికి, మనం ఇంకో 10 మెట్లు ఎదగడానికి అవకాశాన్ని ఇస్తాయి. జాతకాలను బట్టి జరుగుతుంది.